హాయ్ అందరికీ. ఇలా కారపొడి చేసుకున్నారంటే చక్కగా 1 మంత్ అయినా సరే నిల్వ ఉంటుంది. ఇదేం కారపొడి అంటే కాకరకాయల కారపొడి. మరి ఇలాగ ఒక హాఫ్ కిలో కాకరకాయలు తీసుకుని చక్కగా పైన పొట్టంతా లైట్గా తీసుకోవాలి, ఎక్కువ చెక్కకుండా. ఇదిగోండి, ఇలా తీసుకున్న తర్వాత ఇలా సన్నగా మాత్రమే ముక్కలు కోసుకోవాలి. ఎందుకంటే ఫ్రై అవ్వటానికి చాలా బాగుంది. ఫ్రై క్రిస్పీగా అవ్వాలి కాబట్టి ఇలా సన్నగా మాత్రమే కోసుకోవాలి. మరి ఈ ముక్కలన్నీ కూడా ఇలా కోసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక బాండే పెట్టుకుని అందులోనే ఒక కప్పు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలు 2 సార్లుగా వేయించుకోవాలి. ఎందుకంటే ఎన్ని పడతాయో అన్నీ వేయించుకోవాలి. ఎక్కువ వేస్తే సరిగ్గా ఏగవు. అందుకని బాగా ఏగటం కోసం అయితే ఇలాగ సగం ముక్కలు అయితే వేసుకుని ముందుగా వీటిని సన్న మంట మీద చక్కగా వేయించుకోవాలి. పెద్ద మంట పెట్టేశారంటే ఇవి కొన్ని మాడిపోతాయి, కొన్ని వేగకుండా ఉంటాయి. అందుకనే దీన్ని మీడియంలో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం కొంచెంగా చక్కగా కలర్ మారుతున్నాయి కదా. ఇలా మారిన ఈ కాకరకాయలన్నీ కూడా ఇదిగోండి ఈ విధంగా ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేస్తున్నాయి. ఇంకొంచెం వేగితే చాలా బాగుంటాయి. కాకరకాయ కారపొడి మంచి టేస్ట్ వస్తుందండి ఈ క్రిస్పీగా వేగితేనే. ఇదిగోండి, ఈ విధంగా అయితే కాకరకాయ ముక్కలన్నీ కూడా ఈ విధంగా వేయించేసుకోవాలి. ఇంతేనండి. చక్కగా పక్కకు తీసుకుని పెట్టేసుకున్న తర్వాత మరి కానీ కొంచెం ముక్కలు మిగిలినాయి కదా, అవి కూడా ఇలా వేసుకుని మరొకసారి ఆ విధంగానే వేయించుకోవాలి. ఇదిగోండి, ఈ ముక్కలు కూడా ఫస్ట్ ఎలాగ వేయించుకున్నామో ఇవి కూడా అలాగే వేయించుకుని ఓ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా కాకరకాయ ముక్కలన్నీ కూడా చక్కగా క్రిస్పీగా వేగినాయి కదా, ఈ విధంగానే వేగాలి. అదే బాండీలో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లోనే ఇలాగా పల్లీలు అయితే వేయించుకోవాలి. పల్లీలు ఎక్కువ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే ఒక 100 గ్రాములు అయితే పల్లీలు తీసుకున్నాను. ఇలాగ పల్లీలన్నీ కూడా చక్కగా దోరగా వేయించుకుని ఇదిగోండి ఈ విధంగా చక్కగా నలిపితే నలిగేటట్టు వేగితే సరిపోతాయి. ఇప్పుడు ఇవి కూడా తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత అదే బాండీలో ఇదిగోండి ఒక గుప్పుడు కరివేపాకు చక్కగా నూనెలో వేసుకుని ఇది కూడా క్రిస్పీగా వేగాలి. ఎందుకంటే కారపొడిలో ఇది వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది ఈ కాకరకాయ కారపొడి. ఇదిగోండి ఇలాగ సన్న మంట మీద దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా క్రిస్పీగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందులో అదే బాండీలో కొంచెం శనగపప్పు అలాగే కొంచెం మినపప్పు వేసుకుని కొంచెం వేగిన తర్వాత ఇందులోనే 2 స్పూన్లు ధనియాలు, ఇలా కొంచెం వేగిన తర్వాత ఈ ధనియాలు వేసేసుకున్న తర్వాత అలాగే ఒక్క స్పూను జీలకర్ర, అలాగే కొంచెం వెండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి రుచి అయితే. ఈ కారపొడికి మంచి రుచి వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక 4-5 స్పూన్లు నువ్వులు కూడా వేసుకోవాలి. చాలా రుచి ఉంటుందండి ఈ నువ్వులు వేసుకున్న కాకరకాయ కారపొడిలో. ఈ నువ్వులు వేసుకుని కారపొడి చేస్తే చాలా బాగుంటుంది. వేయవలసినవి అన్నీ వేసాం కదా. ఇదిగోండి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండు ఇలా వేసుకుంటే ఇది కూడా వేగిపోతుంది. మన పొడితో పాటు నలిగిపోతుంది చక్కగా, ఉండలుగా లేకుండా చక్కగా పొడి పొడిలాడుతూ నలిగిపోతుంది. ఈ విధంగా వేసుకుని మొత్తం అంతా కూడా ఇలాగే సిమ్లోనే ఫ్రై చేసుకుని ఇదిగోండి వేటికి వాటికే సపరేట్గా తీసుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, అలాగే పోపులు, పల్లీలు, కరివేపాకు కూడా సపరేట్ సపరేట్గా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మిక్సీలో వేసి చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి వేయించుకున్న పప్పులు, నువ్వులు ఇవన్నీ వేసుకుని అలాగే వేయించుకున్న పల్లీలు కూడా వేసుకుని ఇందులోనే రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత కొంచెం బరగ్గా ఉన్నప్పుడు ఇందులోనే కారం కూడా వేసుకోవాలి. ఇలాగా 2 స్పూన్లన్నర కారం అయితే వేసాను నేను. ఈ కారం చక్కగా సరిపోతుందండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత వేయించుకున్న కాకరకాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకుని అలాగే వేయించుకున్న కరివేపాకు కూడా సగం వేసుకుని ఇప్పుడు సగమే మిక్సీ పడుతున్నాం కదా. ఇదిగోండి ఈ విధంగా అయితే బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరి మిగతా ఉన్నాయి కదా అవి కూడా వేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకుని మొత్తం పొడి అంతా పక్కకు తీసుకున్న తర్వాత ఒక వెల్లుల్లి ఇలాగా రెబ్బలని తీసుకుని ఇలా మిక్సీలో పట్టుకోవాలి బరగ్గా. ఇలా బరగ్గా పట్టుకున్నది ఇందులోనే చేతితో కలుపుకుంటామేనండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మిగిలిన కరివేపాకు కూడా ఉంది కదా, ఈ కరివేపాకు కూడా ఇందులో వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలాగ చక్కగా కాకరకాయ కారపొడి అయితే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది కారపొడి అయితే.
వన్ మంత్ అంతా నిల్వ ఉంటుందండి. పొడి పొడిలాడుతా కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ లాస్ట్లో అయితే ఒక సీసాలో, గాజు సీసాలోకి నిల్వ ఉంచుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది కూడా, మంచి టేస్ట్ తోటి. ఇలాగే మంచి వీడియోలతో కలుద్దాం. అందరికీ.